Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభుయేసు క్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, క్షేమంగా ఉన్నారా? ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా? ప్రతిరోజు ప్రార్థించండి, వాక్యం చదవండి. అనుదినం శ్రేష్టమైన వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నారు కనుక ప్రతిరోజు మీరు ఈ వాగ్దానాన్ని వీక్షించండి. మరి క్రొత్తగా ఈరోజే మీలో ఎవరైనా ఈ యొక్క వాగ్దాన కార్యక్రమాన్ని చూస్తున్న వారు ఉన్నట్లయితే Pastor T Raju అనే మన YouTube ఛానల్ మీరు కూడా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్లో ఉంచండి, నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి, ఫాలో అవుతూ ఉండండి. మరి ఈ ఉదయకాల సమయం దేవుడు మనకు అనుగ్రహించిన వాగ్దానాన్ని చదువుకుందాం. 91వ కీర్తన 15వ వచనం. అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను, శ్రమలో నేను అతనికి తోడై ఉండేదను, అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేసేదను. ఆమేన్. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన వాగ్దానాన్ని ఉదయకాలం ప్రభు అనుగ్రహిస్తూ ఉన్నాడు. అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను, శ్రమలో అతన్ని విడిపించెదను, అతని విడిపించి అతన్ని గొప్ప చేసేదను. దేవుని బిడ్డలారా, శ్రమల్లో మనకి తోడుగా మన దేవుడు ఉండేవాడు, మనల్ని విడిపించి మనల్ని గొప్పగా చేసేటటువంటి దేవుడు. ఎప్పుడు అంటే మరి ప్రభు సన్నిధిలో మనం నిత్యం మొరపెడుతూ ఉన్నప్పుడు, దివారాత్రములు ప్రతి ఉదయకాలం లేవగానే నీ మొదటి సమయాన్ని ప్రభుకి ఇచ్చి ఆయన సముఖంలో ప్రార్థనతో, స్తుతితో, కృతజ్ఞతాస్తుతితో, రెండోదిగా నీకున్న మనవులను ప్రభు సముఖంలో ప్రార్థన చేస్తూ ఉండగా, అలాగనే ప్రతి సాయంత్రం ప్రతి రాత్రియు దేవుని సముఖంలో నీవు మొరపెడుతుండగా, ప్రార్థిస్తూ ఉండగా దేవుడు నీకంటూ ఒక సరి అయిన గైడెన్స్ని ప్రభు నీకు ఇవ్వబోతున్నాడు. నీవు నడవలసినటువంటి మార్గంలో ప్రార్థనలో నీవు ఉంటుండగా దేవుడు నిన్ను నడిపించబోతున్నాడు. ప్రార్థన మరి మన కలిగినటువంటి ప్రతి ఆశను, మన యొక్క కోరికలన్నింటినీ నెరవేర్చడానికి ప్రార్థన సాధనం అని చెప్పట్లేదు. కానీ ప్రార్థనలో దేవునికి సమీపంగా మనం జీవిస్తున్నప్పుడు శరీరరీతిగా కాక హృదయాన్ని తెరిచి ఆత్మ సంబంధంగా మనం ప్రభుతో ప్రార్థన అనేటటువంటి సహవాసంలో కలిసి ఉన్నప్పుడు దేవుడు మన హృదయాన్ని తనకు అనుకూలంగా మార్చుతాడు. మన హృదయాలను, మన ఆలోచనలను అన్నిటినీ కూడా ప్రభుకి అనుకూలంగా ఆయన చిత్తానుసారంగా ఆయన మార్చి మనం అడుగుతున్న వాటిని మనకు ఆయన దయచేస్తాడు. నామకార్థంగా అడగటం కాదు, కానీ ఏది మనకు ప్రయోజనకరమైనదో, ఏది మనకు మేలైనదో, ఏది మనకు అవసరమో, ఏది ప్రభునామానికి మహిమకరమైనదో అది మనం ఎరిగి ప్రార్థించినట్లుగా నీవు ప్రార్థిస్తుండగా దేవుడు ఇకను నీకు తోడుగా ఉండబోతున్నాడు. రెండోదిగా నీకున్న శ్రమలు, రోగాలు, వేదనలు, పోరాటాలు అన్నిటి నుండి, ఈ శ్రమ అంతటి నుండి కూడా నీవు మొరపెడుతుండగా దేవుడు అంటున్నాడు, నేను అతన్ని విడుదల చేసేదనని, అంతేకాక అతన్ని గొప్ప చేసేదనని ప్రభు మాట్లాడుతున్నాడు. కాబట్టి ప్రార్థించటం మానకండి, అనుదినం ప్రార్థించండి, ప్రభు సముఖంలో మొరపెట్టండి, వీలున్నా కొలది ఉపవసించండి, దేవుని సముఖంలో కన్నీరు విడిచి ప్రార్థించండి. ఎందుకు అంటే మొరపెడుతున్న వారి మొరలను ఆయన ఆలకించే దేవుడు, విడుదలిచ్చే దేవుడు, వారిని ఉన్నతంగా ఆశీర్వదించి గొప్పగా లేవనెత్తే దేవుడు. కనుక అటు దేవుణ్ణి మనం ఆరాధిస్తూ ఉన్నాం. కనుక నిశ్చయంగా ప్రార్థిస్తూ ప్రభు సముఖంలో కనిపెడదాం. ఇంతకాలం ప్రార్థించామండి అని అంటున్నారా? దేవుని బిడ్డలారా, నీవు అడిగేది లేదా ప్రభు ద్వారా నువ్వు ప్రేరేపించబడి దేనికోసం మొరపెడుతున్నావో కనిపెడుతున్నావో అది ఎంతో ఉన్నతమైనది, శ్రేష్టమైనది. కాబట్టి సమయం పడుతూ ఉంది. సమయం పట్టినప్పటికీ దేవుడు మాత్రం నిశ్చయంగా నీకు ఇవ్వబోతున్నాడు. నీకు ఆయన సిద్ధపరిచిన ఈవులు ఎంతో గొప్పవైనవి. కనుకనే నిన్ను ప్రార్థనలో ఆయన కొనసాగింపచేస్తున్నాడు. కనుక ఈ సమయంలో విసుక్కోక, అలసిపోక, కృంగిపోక, నిరుత్సాహపడక ఇంకనూ మొరపెట్టు. దేవుడు నిశ్చయంగా నీకు విజయాన్ని ఇవ్వబోతున్నాడు. అయినను ప్రార్థించేవారం మనం కాదు కదా. మన బలహీనతలు ఎరిగి పరిశుద్ధాత్ముడే మనకు సహాయం చేయిచూ ఉండగా మనం దేని విషయమే భయపడొద్దు, దేని విషయమే విసుగొద్దు, సనగొద్దు. ఆయన మనల్ని నడిపిస్తున్నాడు. తుదకు దీవెనకరమైనటువంటి గమ్యంలోనికి మనల్ని చేరుస్తాడు. కనుక నీ జీవితంలో ఆగిపోతున్న కార్యాలన్నీ ఈ సంవత్సరం ఆయన తిరిగి ప్రారంభింప చేయబోతున్నాడు. సమయం ఇది, నమ్ముదాం, ప్రభు వైపు చూద్దాం. దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను సమస్త విధములైన ప్రార్థనల విషయమై సమాధానంతో జవాబులతో ఈ సంవత్సరము నింపునుగాక. ఆమేన్. గొప్ప సమాధానం దేవుడు మీకు దయచేసి మిమ్మల్ని అందరినీ లేవనెత్తబోతుండగా మరి ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకుందాం, మనసులోనికి తీసుకుందాం, స్వరం తెరిచి ప్రార్థనలు ఏకీభవిద్దాం. అనుదినం ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి మీరు ప్రార్థన చేసుకోండి. దేవుడు అద్భుతమైన మేలు మనందరి జీవితంలో దయచేయబోతున్నాడు. ఆమేన్. రైట్, ఈ సమయంలో అందరం కళ్ళు మూసుకుందాం. ఈ శ్రేష్టమైన వాగ్దానం మన జీవితంలో నెరవేరినట్లుగా ప్రార్థన. Thank you Holy Spirit God. Yesayya, మీకు వందనాలు, స్తోత్రాలు. శ్రేష్టమైన రీతిలో ప్రభా ఈ ఉదయకాలం మీరు మాతో మాట్లాడుచున్నందుకు నీకు వందనాలు తండ్రి. అయ్యా, ఈ సమయం ప్రభువా మరి నీవిచ్చిన ఈ వాగ్దానం బట్టి వందనాలు. అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదననియు, శ్రమలో అతనికి తోడై ఉండేదననియు, అతన్ని విడిపించి అతని గొప్ప చేసేదనని ప్రభా నువ్వు మాట్లాడుతున్నావు. ఈ వాగ్దానం నిశ్చయంగా నీ బిడ్డలందరి జీవితాల్లో నజరేయుడైన యేసు నామంలో నెరవేరునుగాక. ప్రతి శ్రమ, ఇరుకు, ఇబ్బంది, చీకటి యేసు నామములో కొట్టివేయబడునుగాక. శోధన శ్రమకాలమంతా నజరేయుడైన యేసు నామములో గతించిపోవునుగాక. మేలు, విడుదల, దీవెన యేసు నామములో నీ బిడ్డల జీవితాల్లో కలుగునుగాక. ఆత్మీయ జీవితాల్లో పరీక్షించబడుతుండగా అయ్యా నిలబడుటకు నైనా శక్తిని దయచేయండి. భౌతిక విషయాల్లోనూ ప్రభా పోరాటాలు, ప్రతికూలతలు అన్నిటి నుండి విడుదల దయచేయి. వివాహం కాని స్థితి నుండి బిడ్డలకి విడుదల కలగాలి. మంచి గర్భఫలం దయచేయబడాలా. నిందలు తొలగిపోవాలా ప్రభా. అప్పులు, ఆర్థిక సమస్యల నుండి యేసునామములో బిడ్డలకి విడుదల కలుగునుగాక. ఉద్యోగ ప్రయత్నాల్లో దీవెన కలుగునుగాక. చేయుచున్న ఉద్యోగంలో యేసునామములో దీవెన, ప్రమోషన్ కలుగునుగాక. నజరేయుడైన యేసునామములో వ్యాపారాల్లో ఉన్న నష్టము, తెగులు ప్రభా, అప్పులు, ఆర్థిక ఇబ్బంది యేసునామములో కొట్టివేయబడాలా. నీ దయాదృష్టి నాయన వారి వ్యాపారాల మీద దిగివచ్చునుగాక. అయ్యా, ఇంకను కుటుంబంలో ఉన్న సమస్యల నుండి విడుదల దయచే. భార్యాభర్తల మధ్యలో డిస్టర్బెన్సెస్ నుండి విడుదల ఇయ్యండి. రక్షణ, మారు మనసు యేసునామములో నీ బిడ్డలందరి కుటుంబాల్లో వారి వ్యక్తిగత జీవితాల్లో స్థిరంగా జరుగునుగాక. అనేకులు ప్రభా ఈ దినం నీ తట్టు త్రిప్పబడే కృప కలుగునుగాక. వారి హృదయాలను మీ తట్టు ఆకర్షించండి. రక్షణ కార్యం జరిగించమని ఈ దినం ప్రతి సమస్య విషయమే ద్వారాలు తెరవండి ప్రభా. అయ్యా తండ్రి, శ్రమలో నుండి ప్రభా వారిని విడిపించండి, గొప్ప చేయండి. ఈ వాగ్దానాన్ని బిడ్డలందరి జీవితాలు లిటరల్ నెరవేర్చి వారిని సాక్షులుగా నిలబెట్టమని ప్రార్థిస్తూ ఈ దినం బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకున్న ప్రియ బిడ్డలందరినీ దర్శించండి ప్రభా.
వారి జీవితంలో మేలైన కార్యం జరిగించండి. ఈ సంవత్సరం దయా కిరీటం మీరు ధరింపచేయండి. వారిని ఇంకనూ దీవెనల చేత నింపమని, ఆత్మీయ జీవితాల్లో పరిపక్వతలోని కట్టి వారిని నడిపించమని నీ చేతులకు ఆ బిడ్డలను అప్పగిస్తూ యేసు నామంలో ప్రార్థించి పొంది ఉంటున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుని బిడ్డలారా, మరొకసారి శ్రేష్టమైన వాగ్దానాన్ని వినండి. ఇప్పుడే మీరు లైక్ చేయండి. రెండోదిగా మీకు తెలిసిన మీ బంధువులు, ప్రియులు, స్నేహితులు శ్రమలో ఉన్నారని మీరు ఎరిగి ఉన్నవారు, అనారోగ్యాలతో ఉన్నారని మీరు ఎరిగి ఉన్నవారు ఎవరెవరు ఉన్నారో వారందరికీ కూడా ఈ సమయంలో మీరు షేర్ చేయండి. ఎందుకంటే ఈ వాగ్దానం ద్వారా వారితో ప్రభు మాట్లాడబోతున్నాడు. నిశ్చయంగా బలహీనులైన వారందరినీ ఆయన లేవనెత్తబోతున్నాడు, బలపరచబోతున్నాడు. కాబట్టి దీని ద్వారా వారు దీవించబడినప్పుడు అది నీకు ఆశీర్వాదకరం. కనుక ఇప్పుడే మీరు ఈ వాగ్దానం లైక్ చేసి మీ యొక్క బంధువులు, ప్రియులందరికీ కూడా షేర్ చేయండి. మరి మీ ప్రార్థన అవసరతల కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. దేవుడు నిశ్చయంగా మనందరికీ జవాబుని ఇవ్వబోతున్నాడు. మీ శ్రమలో నుండి దేవుడు మిమ్మల్ని విడిపించి గొప్ప చేయునుగాక. ఈ శ్రేష్టమైన వాగ్దానం మరొకసారి నేను తెలియపరుస్తున్నాను, మనందరి జీవితంలో నెరవేరునుగాక. ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord. వందనాలు.